I'll be fine. ఇప్పుడు చెప్తున్నా అప్పుడు ఏం చెప్పిన చాలా మంది టికెట్ రాదనుకున్నారు చాలా మంది ఎన్నికల్లో గెలవలేం అనుకున్నారు మరి ఈ రోజు ఆలగడ్డలో ఎప్పుడు లేని విధంగా మరి ప్రజలు బయటకు వచ్చి కార్యకర్తలు బయటకు వచ్చి చాలా కసిత ఈ రోజు ఓట్లు వేస్తున్నారు ఎందుకంత కసి ఉన్న కేసు ప్రతి ఒక్క ఇంట్లో ఒక ఇబ్బంది రానియకుండా కేసులు వేసారు ఈరోజు పాటలు పెట్టుకొని నా ముందు డాన్స్ వేసే వాళ్ళు ఎవరు తెలుసా కేసులు పెట్టించుకొని నా కోసం జైలుకి పోయిన వాళ్ళు ఈరోజు డాన్స్ వేస్తున్నారు ఈ రోజు నేను చెప్తున్నాను నాకు గుంజి కేసు లేపించుకున్న వాళ్ళు నా కోసం కష్టపడిన వాళ్ళు పార్టీ కోసం అన్నున్న ఐదు సంవత్సరాలు నిలబడిన వాళ్ళని కాపాడుకున్న బాధ్యత మాది అని చెప్పి అభివృద్ధి చేస్తాం రాజకీయం కూడా अब